గత 3-4 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా రోజువారీ కూలీలకు, యాచకులకు, కడుపేదలకు, వృద్ధులకు ఎంతగానో ఆహారం కొరతగా ఉంది. జనసంచారం లేకపోవడం వల్ల చాలామంది పనులు దొరకక రోజువారీ కూలీలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇదే క్రమంలో ట్రైన్స్ రాకపోకలకు అంతరాయం కలగడం వల్ల అటు నుంచి వచ్చే వలస కూలీలు, ప్రయాణికులు కూడా ఆహారం కోసం ఎంతగానో ఎదురుచూపులు జరుగుతున్న సమయంలో మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ వినూత్న వారు వారి క్లబ్ మెంబర్ అయినటువంటి ఇందిరా గారి కూతురు మనుశ్రీ పుట్టినరోజు సందర్భంగా వారు, వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితుల మధ్యనే సంతోషించకుండా ఈ యొక్క ఆకలితో ఉన్నటువంటి వారికి ఒక పూట భోజనాన్ని అందించుటకు ఈ మహాయజ్ఞాన్ని తలపెట్టడం జరిగింది. మొదట సంస్థ తరఫున పాప మనుశ్రీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి తల్లిదండ్రులకు కూడా సంస్థ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో దాతలు స్పందించి వారి దాతృహృదయాన్ని చాటుకోకపోతే మరి చాలా కష్టతరమైన పరిస్థితులు ఉంటాయి. సంస్థ తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వినూత్న క్లబ్ వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సర్వీసులో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇటువంటి మహత్కార్యాలకు అనేక మంది ముందుకు రావాలని, ఇంకా కూడా దాతలు స్పందించాల్సిన అవసరం చాలా ఉంది. అవసరార్థులు, రోజువారీ కూలీలు, వాటర్ ఎక్కువ వచ్చి ఇళ్ళలోకి వస్తు సామాగ్రి అంతా తడిసిపోయి ఒక పూట భోజనానికి కూడా లేకుండా కట్టుబట్టలతో బయటకు వచ్చిన వారు అనేక మంది ఉన్నారు. ఎటువంటి ఆధారం ఆవాసం లేని వారు ఇలా రోడ్ల మీద ఉంటున్నారు. ఇటువంటి వారికి మా సంస్థ ద్వారా దాతల కుటుంబాలలో జరిగే పలు కార్యక్రమాలను పురస్కరించుకుని సహాయాన్ని అందిస్తున్నారు. దాన్ని మేము ఈ అన్నదాన రూపంలో విపత్కర పరిస్థితిలో ఉన్నవారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దాతలు ముందుకొచ్చి మీ యొక్క సహాయాన్ని అందజేస్తే తప్పకుండా మరింత మందికి మా సంస్థ ద్వారా ఆహారాన్ని అందజేస్తామని ప్రతి ఒక్కరి నుంచి అర్థిస్తున్నాం.